జై గణేష. నమస్తే ఫ్రెండ్స్, మన స్వామి విఘ్నేశ్వర స్వామిని ఇలాగా అలంకరించుకున్నానండి. నిన్న సంకటహర చతుర్దశి గురించి లాంగ్ వీడియో చేశాను కదండి, మీరందరూ చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. మన వినాయక చవితికి ఎలాగో అలాగే నేను ఇంచుమించుగా పూజ చేసుకున్నానండి. చాలా మంచిదని కూడా చెప్పాను, ఒకసారి వీడియో చూడండి. అలాగే ఒక్కొక్క స్వామికి ఒక్కొక్క సంఖ్య ఇష్టం ఉంటుంది. అమ్మవార్లకైతే పదహారు, అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు కదండి, ఆ స్వామికి ఆరు, అలాగే మన గణేశన్ స్వామికి పదహారు అంటే చాలా ఇష్టం అండి. అలాగే ఇరవై ఒకటితో కూడా మన సంఖ్య ఇష్టము, నైవేద్యాలు పెట్టుకుంటాం కదా. ఒక పదహారు నామాలు ఉన్నాయండి స్వామికి, మంచిగా వాటితో మనం పూజ చేసుకోవచ్చు. ఇంట్లో ఎవరు చేసినా మంచిదే, బయటికి చెప్పి చదివితే చాలా మంచిదండి. ఇంటి ఇంటిల్లి పాది సౌఖ్యంగా సుఖంగా ఆరోగ్యంగా ఉంటారు. ఇది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, స్వామి మాటలతో వినండి.